ఈ రోజు మా చెల్లి వాళ్ళు పీవీపీ మాల్కి వచ్చారు. మా చిన్న చెల్లికి ఇప్పుడే కొంచెం హెల్త్ తగ్గుతుంది, బయటికి రావడం స్టార్ట్ చేసిందనమాట. పీవీపీ మాల్లో గేమ్స్ అవి ఉన్నాయి కదా ఆడుకోవడానికి అని చెప్పి పిల్లలు వచ్చారు. మా చెల్లి వాళ్ళు వస్తారు కానీ పిల్లలు ఎప్పుడు బయటికి రారనమాట. మా చెల్లి వాళ్ళు హనుమాన్ జంక్షన్ దగ్గర కొంచెం లోపలికి వెళ్తే చిన్న విలేజ్లో ఉంటారు. ఒక చెల్లేమో ఇక్కడే ఉంటుంది. ఆ ఇక్కడే ఇక్కడే ఉన్నా సరే అసలు ఎక్కడికి బయటికి రారు పాపం పిల్లలు, ఎప్పుడు చదువుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ ఉంటారు. సరే బయటికి తీసుకువెళ్ళినట్టు ఉంటుంది, ఎక్కడికైనా డిన్నర్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి నేను ఎప్పుడు వెళ్ళే మండి మాఫియాకి అయితే వచ్చాను. మీరు నమ్ముతారో లేదో నిజంగా చెప్తున్నాను, ఇన్ని ఇయర్స్లో మా చెల్లి వాళ్ళ ముగ్గురం కలిసి మేము ఎక్కడికి లంచ్కి కానీ డిన్నర్కి కానీ బయట తినడానికి కానీ సినిమాకి కానీ ఎక్కడికి వెళ్ళలేదు. మేము చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన కానించి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటాం. కలిసినా కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తింటామే తప్ప ముగ్గురం కలిసి ఒక బయటికి వచ్చి ఒక ప్లేస్లో ఫుడ్ టేస్ట్ చేసిందే లేదు. ఫస్ట్ టైం అనమాట. ఇది ఒక స్వీట్ మెమొరీగా ఉండిపోతుంది నా లైఫ్లో అయితే. ఇంకా మండి మాఫియాలో మేము ఎప్పుడు చెప్పుకునే ఆల్ఫా మండి అయితే చెప్పాము. అదే టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటి టైంలో ఒక రూపాయి వేస్ట్ అయిపోయినా పర్వాలేదు, పిల్లలు హ్యాపీగా ఉన్నారా లేదనే చూస్తాను నేను. అక్ చెల్లి వాళ్ళ పిల్లలనే కాదు, అక్క వాళ్ళ పిల్లల్ని కూడా నేను అంతకన్నా ఎక్కువగానే చూసుకుంటాను. ఇంకా ఈ వీడియో అంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.